కురిసిన అకాల వర్షం కారణంగా చాలా మన మండలంలోని పలు గ్రామాల్లో విపరీతంగా రైతులు బాగా నష్టపోయారు. దాన్ని సమగ్ర విచారణ చేపట్టి రైతులకు తక్షణమే న్యాయం చేయాలని ధర్మపురి మండల పక్షాన మేము కోరుతున్నాము.
భారతీయ జనతా పార్టీ రైతుల పక్షపాతిగా మొదటి నుంచి కూడా ఉద్యమాలు చేస్తూనే ఉన్నది. అందులో భాగంగానే రైతుల ఆశలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ ఆశయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ రైతులను సంతోషపెట్టే క్రమంలో భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నది. అందుకు నిదర్శనంగానే రైతుల యొక్క చిరకాల వాంఛైన దశాబ్దాల ఉద్యమమైన పసుపు బోర్డు ఏదైతే ఉందో, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అరవింద్ గారు పసుపు బోర్డును సాధించి ఈ తెలంగాణలో ఉన్నటువంటి, ప్రధానంగా నిజామాబాద్లో ఉన్నటువంటి, నిజామాబాద్ చుట్టుపక్కల గ్రామాల్లో, జిల్లాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కానుకగా ఇచ్చారనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ కాంగ్రెస్ పార్టీ రైతులను మొదటి నుంచి కూడా మోసం చేస్తూ ఉన్నది. రైతులను అడుగడుగునా నయవంచనకు గురి చేస్తూ ఉన్నది. రైతులకు ఇస్తానన్నటువంటి రైతు భరోసానివ్వలేదు. రైతులకు చేయాల్సినటువంటి రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేస్తూ ఉన్నది. అంతేకాకుండా మొన్నటికి మొన్న వడగాండ్ల వానలకు ఈ ధర్మపురి అసెంబ్లీ పరిధిలో వందల ఎకరాలలో రైతులు పంట నష్టపోతే ఈ ప్రభుత్వం కనీసం దాని మీద స్పందించిన పాపాన పోలేదనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నామమాత్రంగా అధికారులను పంట పొలాల్లోకి పంపి ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం యొక్క వైఖరిని చూపిస్తా ఉన్నది. భారతీయ జనతా పార్టీ నుంచి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వడ్ల గింజంతా కూడా రైతులకు నష్టం జరగకుండా మొన్న కురిసినటువంటి వడగండ్ల వానలకు నష్టపోయినటువంటి రైతులందరికీ, ప్రధానంగా మామిడి రైతులు, ప్రధానంగా మొక్కజొన్న రైతులు, అత్యంత ప్రధానంగా వరి రైతులు, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేసి ఎకరానికి వరి రైతులకు ముప్పై వేల రూపాయల యొక్క నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.